హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను దగ్గరికి వచ్చేసి అను అక్కడ దీపాలు పెడుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటాడు కదా. అవును గౌరీ గారు, మీరు ఎందుకు ఇదంతా చేస్తున్నారు? అసలు మీ కట్టుబొట్టు ఇదంతా ఎందుకో మారిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. మీరేంటి ఇలా తయారయ్యారు అంటే అను అంటుంది, మీరే కదా ఇలా ఉంటే నచ్చుతుంది, మీకు నచ్చినట్టు నేను రెడీ అయ్యాను అని అంటే, నాకు నచ్చినట్ట? నాకు ఇలా నచ్చుతుందని నేను ఎప్పుడు చెప్పాను అంటే, అప్పుడు మనం ఫస్ట్ కలిసినప్పుడు అని అంటుంది అను. అవునా, అప్పుడు మనం కలిసినప్పుడు అంటే మనం ఎప్పుడు కలిసాము అని అంటూ ఆర్య అడుగుతాడు. అలా అడిగి వెంటనే అంటాడు, ఓ ఆ రోజు మీరు పెళ్లి కూతురు గెటప్లో ఉన్నారు కదా, ఆ రోజే కదా అంటే, అబ్బబ్బా ఎందుకు ప్రశ్నలు వేసి విసిగిస్తారు, కాస్త కూల్గా ఉండండి అని అంటూ చెప్తుంది. అలా అనేసరికి సైలెంట్గా అలా చూస్తూ ఉంటాడు. అవును అయినా మీరు ఎందుకు ఇక్కడ వచ్చి పూజ చేస్తున్నారు పొద్దు పొద్దున్నే అని అంటూ ఆర్య అడిగితే, మీకోసమే చేస్తున్నాను అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి నా కోసమా, నా కోసం చేయటం ఏంటి అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అవును మీరు కొత్తగా చైర్మన్ పోస్ట్లో కూర్చున్నారు, ఆ తర్వాత మీకు కావాల్సిన సెక్యూరిటీ అన్నీ చూసుకోవాలి కదా, అందుకనే మీరు బాగుండాలని పూజ చేస్తున్నాను, మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలి, మీరు ముందుకు వెళ్ళాలని చేస్తున్నాను అని అంటూ అను అంటుంది. నా కోసం మీరు ఇదంతా చేస్తున్నారా, నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదండి, మీరు మమ్మల్ని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది అంటే, డౌట్ లేదు ఏమీ లేదు, మీరు అనవసరంగా గొడవ చేయకండి, అయినా మీరు ఏంటికి ఇన్ని ప్రశ్నలు వేస్తారు అని అంటూ అను సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. అమ్మ బాబాయ్, మీకు ఈరోజు ఏదో అయ్యిందండి, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏదోలా అనిపించేస్తుంది, మీరు ఎందుకు ఇలా మారిపోయారో నాకైతే అర్థం కావట్లేదు. మీరు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేదానికంటే ముందు ఒక మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి, లేదంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ అయినా చేపించుకుందరు కానీ అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఏంటి నేను హాస్పిటల్కి వెళ్ళాలా, అదేం అక్కర్లేదు, పదండి మీరు ఫస్ట్ అని అంటూ అను అక్కడ నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆర్య అను అందరూ కలిసి ఫస్ట్ గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళేసి అక్కడ దండం పెట్టుకుంటారు. దండం పెట్టుకున్నాక ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అను ఆర్య అడుగు జాడల్లో అడుగులు వేస్తూ ఉంటుంది. ఆర్య అలా ముందు నడుస్తూ ఉంటే అను వాళ్ళ వెనకాలే ఇలా నడుస్తూ ఎగురుతూ ఉంటుంది. అలా ఆర్య ఎక్కడైతే అడుగులు వేస్తాడో అలాగే నడుస్తుంది. అంతకుముందు గత జన్మలో కూడా సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది కదా, అలా గుర్తు తెచ్చుకుని ఇంకా అలా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటుంది. తను అలా నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఆర్య సడన్గా ఆగిపోయి వెనక్కి చూసి, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అని అంటే, నేనేం చేస్తున్నాను, ఏం చేయట్లేదు, ప్రదక్షిణలు చేస్తున్నా అని అంటే, మీరు ప్రదక్షిణలు చేసినట్టుగా లేదు, నా జేబులో పర్సు కొట్టేయటానికి నా వెనకాల పరిగెత్తుకొచ్చినట్టుగా ఉంది అని ఆర్య అంటే, ఆను అబ్బా మీరు ఎప్పుడు ఇలాగే చేస్తారు చిలిపి, పదండి ఇప్పుడు జోకులు వేసేదా అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూసి సరే అని మళ్ళీ ముందు నడుస్తూ ఉంటాడు. అను మళ్ళీ ఆర్య వెనకాల వెళ్తూ ఉంటే వెనకాల ఉన్న వాళ్ళ ఆర్య పిల్లలు అక్కి అభయ్ ఇద్దరు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జెండే కూడా అను చిలిపి చేష్టలు చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. అలా వెళ్ళిన తర్వాత అబ్బా కొంచెం ఆగండి గౌరీ గారు, మీరేంటి నా వెనకాలే వస్తున్నందుకు నాకేదో అనుమానంగా ఉంది గౌరీ గారు అని అంటూ మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని అంటూ అమ్మో నా పర్సు కొట్టేస్తావా ఏంటి అని దాచిపెట్టుకొని వెళ్ళిపోతాడు. ఇక అలాగా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత పూజారి గారు గుడిలో నుంచి బయటికి వస్తే వీళ్ళందరూ దండం పెట్టుకుంటూ నిలబడి ఉంటారు. ఇక అప్పుడే అను పూజారి గారు అలా పూజ చేస్తూ ఉంటే వీళ్ళంతా దండం పెట్టుకుంటూ ఉంటే అను అందులో నుంచి బొట్టు తీసుకొని ఆర్యకి పెట్టేస్తుంది. ఆర్య చూసి షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళు అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆర్య బొట్టు పెట్టగానే ఏంటి గౌరీ గారు మీరు నాకు బొట్టు పెట్టారేంటి అని అంటూ ఉంటే అవును శంకర్ గారు మీకు గౌరీ గారు పెట్టారు కదా మీరు తనకి పెట్టండి అని అంటే అమ్మో వద్దు, ఇంతకు ముందే తనకి బొట్టు పెడితే పెద్ద రాద్ధాంతం చేసింది, ఆ విషయం నేను ఇంకా మర్చిపోనే లేదు, అమ్మో వద్దు తనకి నేను పెట్టడం ఏంటి అని ఆర్య అంటాడు. అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అదేంటి మీరు పెట్టండి నాకేమీ పర్వాలేదు పెట్టండి అని అంటే గౌరీ గారు మాట్లాడుతుంది మీరేనా, అసలు మీరు చెప్పేమైనా దొబ్బిందా అంటే అబ్బా శంకర్ గారు ఎందుకు ఇలా చేస్తారు బొట్టు పెట్టండి అని అంటే అదేంటి ఇప్పుడే కదా నేను మీరు నాకు పెట్టారు మళ్ళీ నేను పెడితే ఏమైనా గొడవ చేస్తారు, వద్దు నేను పెట్టను అని అంటే లేదు ఏ గొడవ చేయను పెట్టండి ప్లీజ్ అని అంటూ అనేసి ఆర్య అను నుదుటన బొట్టు పెడతాడు.
అడిగితే అయితే సరే
తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత పూజారి ఇంకా అలా వాళ్ళందరికీ ఇలా ఆశీర్వదించేసి సరికి అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ ఆఫీస్కి బయలుదేరతామని వెళ్తారు. అందరూ వెళ్ళిన తర్వాత అను అలా చూస్తూ ఉంటుంది. ఇక పూజారి ఇలా అంటాడు, అమ్మ పూజ అయిపోయిన తర్వాత కుంకుమ తీసి తాళికి పెట్టుకోండమ్మా, బొట్టు పెడితే చాలా మంచిది అని అంటూ చెప్తే అను మర్చిపోయి తాళి ఉందనుకొని ఇలా చెయ్యి పెట్టి చూసుకుంటుంది. అయ్యయ్యో తాళి లేదు కదా అని అనుకుంటుంది. ఏంటమ్మా తాళి లేదా, పెళ్ళి కాలేదా, లేదంటే తాళి లేదా అని అంటే అది పోయింది ఇప్పుడే మా ఆయన చేత మళ్ళీ కట్టించుకుంటాను అని అంటూ అను అంటుంది. ఇక ఓ అవునా, అయితే తాళి తెగిపోయిందనమాట, మళ్ళీ కట్టించుకోమ్మా మీ ఆయనతో చాలా మంచిది అని అంటూ చెప్తే సరేనంటుంది అను. అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆఫీస్కి. ఆఫీస్కి వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోతే రవి కూడా ఆఫీస్కి రావటానికి రెడీ అవుతే జ్యోతి హడావిడి చేసేస్తూ ఉంటుంది. యాదగిరి వచ్చేసి ఇలా అంటూ ఉంటాడు, ఒసేయ్ ఎందుకే వాడికి లేనిపోనివి చెప్తున్నావు, రే నాన్న నువ్వు వెళ్ళి జాగ్రత్తగా ఉండు, ఆ అబ్బాయి నిన్ను ఇష్టపడి పిలవట్లేదు, ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను కోపంతోనే ఉంటాడు అభయ్. ఏదో వాళ్ళ నాన్న చెప్పాడని ఒప్పుకుంటాడు తప్ప నీ మీద ప్రేమ అనేది ఉండదు. నిన్ను అవమానించవచ్చు, ఏమైనా చేయొచ్చు, నువ్వు జాగ్రత్తగా
ఉండు అని యాదగిరి రవికి నచ్చ చెప్తూ ఉంటాడు. అబ్బా మీరు ఊరుకోండి, వాడేమైనా చేస్తున్నాడా ఏంటి అంటే అక్కితో నువ్వు జాగ్రత్తగా ఉండు, అక్కి వచ్చి మాట్లాడినా నువ్వు పట్టించుకోకు, అబ్బాయికి చాలా కోపం ఉంటుంది నీ మీద అని అంటే సరే నాన్న అని అంటే ఏమండి మీరు అసలు ఆలోచించట్లేదు, రవి ఇష్టమని చెప్పకపోయినా అక్కికే మనోడంటే చాలా ఇష్టం అని అంటే ఒసేయ్ నువ్వు ఇవన్నీ మానేసేయమని చెప్తున్నాను కదే, లేనిపోని గొడవలు ఎందుకు అని అంటూ సీరియస్గా తిట్టి రే నా మాట నా పరువుని నిలబెట్టరా నువ్వు అని చెప్పేసి వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
జ్యోతి రవితో అంటుంది, నువ్వేమీ పట్టించుకోకు, ఆయన అలాగే అంటారు అంటే లేదమ్మా నాన్న మాట కరెక్టే, నేను ఏ తప్పు చేయను, నాన్నకి ఏం సహాయం చేయలేకపోయాను, కనీసం మాట అయినా నిలబెట్టుకుంటాను అని అంటూ రవి చెప్పి వెళ్ళిపోతాడు ఆఫీస్కి. ఇక ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఆర్య అను అందరూ కూడా మీటింగ్లో అలా కూర్చుంటారు. అక్కడ చిన్నోడు పెద్దోడు శ్రావణి సంధ్య అందరూ ఉంటారు. ఇక మీటింగ్ గురించి జెండే ఇది చాలా ముఖ్యమైన మీటింగ్ అని అంటూ ఇక మన శంకర్ గారు మన ఆఫీస్కి వచ్చిన మొదటి ప్రాజెక్ట్ ఇది, ప్రాజెక్ట్ చాలా ముఖ్యమైనది మనకి, అది పోగొట్టుకోకూడదు, ఇంకా దీనికి సంబంధించింది డీటెయిల్స్ ఎవరికి కూడా చెప్పకూడదు అని అంటూ వాళ్ళు మాట్లాడతారు. ఇక అలా మాట్లాడుతూ ఉంటే ఆర్య మాత్రం వాటర్ తాగుతూ ఉంటాడు. అను చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక అలా మీటింగ్ చెప్పిన తర్వాత అబ్బాయి లాస్ట్లో అంటాడు, ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరు బయట పెట్టకూడదు, ఇది చాలా అందుకే చెప్తున్నాను అని అంటూ చెప్పేసరికి ఇక వాళ్ళు అందరూ అలా చూస్తూ ఉంటారు.
ఇంపార్టెంట్,
అలా మీటింగ్ అయిపోయాక అందరూ లేచి అభయ్ అంటాడు, ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరు బయట పెట్టకూడదని గట్టిగా చెప్పేస్తాడు. ఇంకా అలా అందరూ లేచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆర్య అలాగే అను ఇద్దరు అక్కడే ఉంటారు. ఇక ఒక అమ్మాయి శృతి అని లేచి బయటికి వెళ్ళబోతే తను కింద పడబోతుంది. ఆర్య ఆ అమ్మాయిని పట్టుకుంటాడు. ఇక అలాగే చూస్తూ ఉంటాడు. అనుకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ వదిలేసేయండి అని అంటూ ఉంటుంది. ఇంకా అయినా వదలకుండా అలాగే చూసుకుంటూ ఉంటారు. ఎంతసేపు చూసుకుంటారు, ఇంకా కొంచెం సేపు ఉండండి శంకర్ గారు అని అంటే అయ్యయ్యో ఉంటే ఏమవుతుంది, అనవసరంగా చెడగొడతారు అనేసి మెల్లగా అనుకుంటాడు. ఏంటి శంకర్ గారు మీరు ఇలా తయారయ్యారు అని అంటూ అను అంటుంది. ఇంకా అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఏ నేనేం చేశాను, ఇదేమైనా తప్ప అని అంటాడు. అప్పట్లో అయితే ఒక ఆడదాన్ని కన్నెత్తి కూడా చూసేవాళ్ళు కాదు, ఇప్పుడు చూడండి ఎలా తయారయ్యారు అంటే అప్పట్లో అంటే అబ్బా మీరు ఏమీ అర్థం కాకుండా మాట్లాడతారు గౌరీ గారు, చిన్నప్పటి నుంచి ఇంతే, ఇలాగే నా వెంట పడేవాళ్ళు అని ఆర్య చెప్తాడు.
నేను
ఇక అలా వాళ్ళిద్దరూ ఏం పేరు అని అడుగుతాడు. శృతి అంటే వావ్ సూపర్ పేరు చాలా బాగుంది అని అంటూ ఇలా మాట్లాడుకుంటారు. ఇక ఆ తర్వాత శృతిని తిట్టేస్తుంది అను, నీ పని అయిపోయింది కదా నువ్వు వెళ్ళు అంటే సరే అని శృతి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అక్కడ
అను ఇలా అంటూ ఉంటుంది, మీరు అమ్మాయిని పట్టుకొని అలాగే నా చూసేది, ఇంకొకసారి ఇలా చేశారంటే చెప్తా. ఏంటండి మీరు అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేశారేంటి? ఆ అమ్మాయి పేరు చూసారా ఎంత బాగుందో శృతి అంటే, అను బాలేదా అని అంటే అను ఏంటి అని అంటూ ఆర్య అంటే అదే గౌరీ బాలేదా అంటున్నా అని అంటే గౌరీ దాంట్లో ఒక ఏమీ లేదు చూసారా, అదే శృతి అని చూడండి ఎంత బాగుందో అని అంటూ ఆర్య చెప్తూ ఉంటాడు. సరే సరే పదండి మీరు ఇక్కడ నుంచి, ఇంకొకసారి ఇలా చేశారంటే చెప్తా, మీరు 4 పాటించాలి ఇక్కడ ఉంటే, ఏబిసిడీలు 4 పాటించాలి అంటే అవునా అవేంటంటండి అని చెప్పి ఆర్య అంటే ఏ అంటే యాటిట్యూడ్, బి అంటే బిహేవియర్ అని అంటూ చెప్తే డి అంటే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, బ్రదర్ లాగా ఉండాలి. ఇలా నా ఆర్య అలా చూస్తూ మీరు నాకు లేనిపోని కండిషన్లు పెడుతున్నారు అని అంటూ ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఆర్య అలా మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రవి వస్తాడు. అక్కి దగ్గరికి వెళ్ళి మాట్లాడబోతూ ఉంటుంది. ఇక అప్పుడే రవి అప్పటికి చెప్తూనే ఉంటాడు, దూరంగా వెళ్ళు అక్కి ప్లీజ్, నేను ఇంకెవరితోనైనా చూసుకుంటాను అని చెప్తూ ఉంటాడు. అప్పటికి అక్కి బాధపడుతూనే మాట్లాడుతూ ఉంటుంది. ఇక రాకేష్ అభయ్ ఇద్దరు వస్తూ ఉంటారు. రాకేష్ అభయ్కి చూపిస్తాడు, అభయ్ ఒకసారి చూడు అని చూపిస్తే అభయ్కి కోపం వచ్చి అక్కడికి సీరియస్గా నాన్న చెప్తే రప్పించాను విని అని కోపంగా వచ్చేసి తిడుతూ ఉంటాడు. రాకేష్ బీ your limits అని చెప్పి అరిస్తే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక రవి అలా చూస్తూ ఉంటే రవిని తిడుతూ ఉంటాడు. ఇక రాకేష్ వెనక నుంచి చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే అభయ్ అంటాడు, ఏదో శంకర్ గారు చెప్పారని మిమ్మల్ని ఉండనిచ్చాను రమ్మన్నాను, కానీ లేదంటే చూడు నువ్వు ఏ పని చేయాలన్నా అదే పని మీద ఉండాలి, ఎవరితో మాట్లాడకూడదు అని అరవటంతో ఇక సరే అని ఇంకా అలా చూస్తూ ఇంకా అభయ్ తిడుతూ ఉంటే ఇంకా రాకేష్ వెనక నుంచి అంటాడు, నువ్వు చైర్మన్ గారికి కాఫీలు టీలు పంపిస్తూ ఉండాలి తప్ప ఇంకా వేరే పనులకి పనికిరావు నువ్వు అని అంటే ఆ కీర్ని తిడుతుంది. రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటే ఆ రాకేష్ నా ఫ్రెండ్, నువ్వు అలా అనకూడదు అని అక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక శ్రావణి సంధ్య ఇద్దరు రవితో బాధపడకండి, అభయ్ చాలా మంచివాడు.